నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. మునుపటి భాగంలో హనుమంతుని నిస్వార్థ సేవ సుగ్రీవుని జీవితాన్ని ఎలా మార్చిందో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమంతుడు ఇచ్చిన ఒకే ఒక్క సలహా ఎలా ఒక వ్యక్తిని లంకాధిపతిగా మార్చిందో తెలిపే ఈ శ్లోకతత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా. ఇప్పుడు దీని యొక్క సరళార్థం ఏమిటో చూద్దాం. హనుమంతుడు ఇచ్చిన సలహాను పాటించడం వల్లే విభీషణుడు లంకాధిపతి అయ్యాడు. ఈ విషయం ఈ ప్రపంచమంతటికీ తెలుసు. రావణుడిని విడిచిపెట్టి శ్రీరాముడిని ఆశ్రయించమని హనుమంతుడు ఇచ్చిన హితబోధను విభీషణుడు శిరసావహించి చివరకు లంకకు రాజు అయ్యాడని దీని భావం. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. తుమ్హరో మంత్ర విభీషణ మానా, తుమ్హరో నీ, మంత్ర సలహాను, విభీషణ విభీషణుడు, మాన పాటించాడు. లంకేశ్వర భయ సబ జగ జానా, లంకేశ్వర లంకాధిపతి, భయే అయ్యాడు, సభ సర్వ, జగ లోకమునకు, జానా తెలియును. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. ఇది కేవలం ఒక సలహా కాదు, ఇది ధర్మం చూపిన దారి. విభీషణుడు రావణుని సోదరుడైన అధర్మాన్ని అంగీకరించలేదు. అలాంటి సమయంలో హనుమంతుడు ఇచ్చిన మాట విభీషణుని జీవితాన్ని మలిచింది. ఆ మాటను వినడం సులువు కాదు, అనుసరించడం మరింత కష్టం. కుటుంబాన్ని విడిచిపెట్టాలి, సంపదను వదలాలి, సురక్షితమైన స్థితిని త్యజించాలి. కానీ విభీషణుడు ధర్మాన్ని వదలలేదు. ఆ ఒక్క నిర్ణయమే అతన్ని లంకాధిపతిగా నిలబెట్టింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని పట్టుకుని ఉండాలి. అవసరమైతే కుటుంబం, ఆస్తులు, స్నేహితులు ఏదైనా ధర్మానికి అడ్డుగా నిలిస్తే ధర్మం వైపే నిలబడాలి. అలా నిలబడిన వారికి దైవ సహాయం దానంతటదే వస్తుంది. విభీషణుడికి హనుమంతుడు సహాయం చేసినట్టే. ఈ శ్లోకం మనకు చెప్పే సత్యం, ధర్మాన్ని నమ్మినవాడు ఎప్పటికీ ఓడిపోడు. ధర్మం కోసం చేసిన త్యాగమే చివరకు రాజయోగంగా మారుతుంది. హనుమంతుని మాట విభీషణునికి విధిని మార్చిన మంత్రంగా మారింది. తదుపరి భాగంలో హనుమంతుడు సూర్యుడిని ఒక పండు అని భావించి అపారమైన శక్తితో ఆకాశంలోకి ఎగిరిన అద్భుత లీలాతత్వాన్ని తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను భక్తితో, భావంతో, జీవితాన్వయంతో తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.